నూజివీడు మున్సిపల్ కార్యాలయం నందు అభివృద్ధి పనులు మరియు కాంట్రాక్టు వర్కులో జరుగుతున్న జాప్యంపై మంత్రి కొలుసు పార్థసారథి అత్యవసర కౌన్సిల్ మరియు కాంట్రాక్టర్ల సమావేశాన్ని నిర్వహించారు. కాంట్రాక్టు పనుల్లోని అలసత్వం కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొంటూ డిసెంబర్ పదిహేనవ తేదీలోగా పనులన్నింటినీ పూర్తి చేయాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. డిసెంబర్ పదిహేనులోగా తమ పనులన్నింటినీ పూర్తి చేస్తామని కాంట్రాక్టర్లు హామీ ఇచ్చినట్లు మంత్రి తెలియజేశారు. కాంట్రాక్టర్లు మున్సిపల్ లేదా డిపార్ట్మెంట్ పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు రూల్ ప్రకారం ఉంటే వాటిని పది రోజుల్లో పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చినట్లు మంత్రి తెలిపారు.
ఈరోజు నూజివీడు మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్రపోజ్ చేసిన అభివృద్ధి పనుల గురించి ఇన్ఫార్మల్గా డిస్కస్ చేయటం జరిగింది. మరి కొన్ని పనులు శాంక్షన్ అయినప్పటికీ కూడా పనులు కొంచెం స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉంది. చాలా రోజుల నుంచి అవి పూర్తి చేయకుండా ఉండటం మూలంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మరి ఈరోజు అధికారులకి డిసెంబర్ పదిహేనో తారీఖు కల్లా ఈ వర్క్ ఈ వర్క్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్స్ కూడా సహకరించి డిసెంబర్ పదిహేను కల్లా ఇప్పటికే టెండర్లు ఫైనలైజ్ అయిన వర్క్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. వారు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో మున్సిపాలిటీ పరంగా కానివ్వండి, లేకపోతే డిపార్ట్మెంట్ పరంగా కానీ, ఆ సమస్యల్లో ఒక పది రోజుల్లో సాధ్యమైనంత వరకు రూల్ ప్రకారం ఉన్న వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఒకవేళ ఏదన్నా వారి సమస్య జెన్యున్ సమస్య అయ్యి ఉంటే కనుక అవసరమైతే గవర్నమెంట్లో అప్రోచ్ అయినా సరే వారి కాంట్రాక్టర్ సమస్యల్ని పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా తెలియజేశాను. అదేవిధంగా శానిటేషన్, ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పది పదకొండు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఈ టౌన్లోనే చేయటం జరిగింది. మళ్ళీ ఇంకొక మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారి సహకారంతో ఇంకొక ఏడు కోట్లు కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశాను. అది కూడా త్వరలో ఈ నెలలోనూ వస్తుందని చెప్పేసి భావిస్తాను. అంటే మొత్తం ఒక పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్ల వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పదిహేను మాసాల్లోనే పదిహేను పదహారు మాసాల్లోనే చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా చాలా ట్యాక్స్ అరియర్స్ ఏదైతే ఆదాయం ఉందో, ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ ఇన్స్టిట్యూషన్ అయినా సరే ఆదాయం లేకుండా ఖర్చు పెట్టాలంటే ఇబ్బంది పడతా ఉంటాం, ఇబ్బంది పడుతుంది. కాబట్టి అందరూ కౌన్సిలర్స్ కానివ్వండి, అధికారులు కానివ్వండి, అదేవిధంగా ప్రజలు కానివ్వండి, ఈ ట్యాక్స్ ఏదైతే బకాయిలు ఉన్నాయో వాటిని త్వరగా కడితే వాటిని వినియోగించి ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి మున్సిపాలిటీ ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఈ శానిటేషన్ మీద ప్రతిసారి కూడా ప్రతి మీటింగ్లో కూడా వారు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించి ఈ శానిటేషన్ గురించి రివ్యూ చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందు చెత్త పన్నుని వేశారు, రకరకాలు వేసినా కూడా దాదాపు ఎనభై మూడు లక్షల టన్నుల చెత్తని మున్సిపాలిటీలో ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిన విషయం అందరికీ తెలుసు. సో అటువంటి పరిస్థితి పునరావృతం కాకూడదు. మంచి ఆరోగ్యం కోసం ఈ శానిటేషన్ బాగుండాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు తగు ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు శానిటేషన్ గురించి చర్చిద్దామంటే ఒక ఒక టూ డేస్లో శానిటేషన్ వార్డ్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూర్చోపెట్టి మరి ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్య ఏమిటో దాని గురించి కూడా ఆలోచిస్తాం. అవసరమైతే నేను ఈ శానిటేషన్కి సంబంధించి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది. మరి మెయిన్ రోడ్స్ ఓడవటానికి కానివ్వండి, లేకపోతే రోడ్స్ ఓడవటానికి కొన్ని ఎక్విప్మెంట్స్ని మరి బ్యాంక్ లోన్ల ద్వారా మున్సిపాలిటీలు కొనుక్కుంటానికి అవకాశంగా మరి నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం. మరి మన మున్సిపాలిటీ కూడా అటువంటి ఎక్విప్మెంట్ ఏదైనా కొనాల్సిన అవసరం ఉన్నా ఏదున్నా కూడా నేను ప్రభుత్వం నుంచి ఆమోదాలు ఆమోదం తీసుకుంటాను నేను. కాబట్టి అధికారులు కూడా దాని మీద ఆలోచించి ఈ స్వీపింగ్ మెషిన్స్ లేకపోతే ఇంకా రకరకాల మెషిన్స్ శానిటేషన్ మెయింటైన్ చేస్తానికి కావాల్సిన మెషిన్స్ ఏదైతే ఉన్నాయో fifty percent bank loan, fifty percent Swachh భా స్వచ్ఛ భారత్ కమిషన్ అనుకుంటాను, వాళ్ళు ఇస్తానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద కూడా దృష్టి పెడతానని చెప్పేసి మనం చేస్తాం. ఓకే.
Thank you sir.